దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆత్మీయ తల్లిదండ్రులకు నా వందనాలు. ఆహ్వానించబడిన సేవకులకు వందనాలు. కూడి వచ్చిన విశ్వాసులందరికీ నా వందనాలు. ఈరోజు ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్లో భాగంగా దేవుని పుట్టుక గురించి మీకు ఒక విషయం చెప్పాలని ఆశపడుచున్నాను. దేవుని పుట్టుక సాధారణమైనది కాదు, అది ప్రవచన నెరవేర్పు. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనమును చూసినట్లయితే యెషయా ప్రవక్త ప్రవచించినది యేసుక్రీస్తు పుట్టుకను గురించి. మరియు మీకా 5:2వ అధ్యాయం మనమును చూసినట్లయితే మీకా ప్రవక్త ప్రవచించినది యేసుక్రీస్తు ప్రభువుని గురించియే. క్రీస్తు పూర్వం 500 సంవత్సరముల క్రితమే దేవుని గురించి తెలపబడినది. ప్రవచన నెరవేరింది. యేసుక్రీస్తు ప్రభువు దేవుని ప్రియకుమారుడు మన కొరకు ఈ లోకంలో మనిషిగా జన్మించాడు. ఈ లేఖన ప్రవచన నెరవేర్పు లూకా, మత్తయి, లూకా, యోహాను సువార్తలలో నెరవేరింది. దేవుడు మనకి మాట ఇచ్చి నెరవేర్చు దేవుడిగా మనకు కనిపిస్తున్నాడు. దేవుడు ఈ వాక్యం దీవించునుగాక. సమయం ఇచ్చిన సేవకులకు నా వందనాలు.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆత్మీయ తల్లిదండ్రులకు నా వందనాలు. ఆహ్వానించబడిన దైవ సేవకులకు నా వందనాలు. విశ్వాసులందరికీ నా వందనాలు. ఈరోజు ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్లో భాగంగా దేవుని పుట్టుకతో ఒక విషయాన్ని పంచుకోవాలని ఆశపడుచున్నాను. అది ఏమిటంటే, దేవుని పుట్టుకతో లోకరక్షణ కనబడుతుంది. యేసయ్య ఈ లోకంలో పుట్టినప్పుడు దేవదూత గొర్రెల కాపరులకు సువార్త చెప్పింది. ఏమనగా, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. లూకా సువార్త 2వ అధ్యాయం 11 వచనాలలో, లూకా సువార్త 2వ అధ్యాయం 29, 32 వచనాలలో దేవుడు సకల ప్రజలు ఎదుట సిద్ధపరిచిన రక్షణ కనులారా చూశాను అని అన్నాడు. యేసు అనగా రక్షకుడు అని అర్థము. ఆయనే రక్షకుడు. లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనంలో నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని చెప్పెను. ఆయన పుట్టినప్పుడు నుండి తిరిగి పరలోకము వెళ్ళే వరకు ఎంతో మందిని రక్షించాడు. ఆ తరువాత తన శిష్యుని ఆ పనిని అప్పగించాడు. నేటికి అనేకులు రక్షింపబడ్డాడు. సమయం ఇచ్చిన సేవకులకు నా వందనాలు. ఆమేన్.
హల్లెలూయా. స్తోత్రం.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆత్మీయ తల్లిదండ్రులకు నా వందనాలు. ఆహ్వానింపబడిన దైవ సేవకులకు నా వందనాలు. విశ్వాసులందరికీ నా వందనాలు. ఈరోజు Pre Christmas సెలబ్రేషన్లో భాగంగా దేవుని పుట్టుకలోని ఒక విషయాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుచున్నాను. అదేమిటంటే, దేవుని పుట్టుకలో పరమ తండ్రి మహిమ కనబడుచున్నది. లూకా సువార్త 2వ అధ్యాయము 14వ వచనం ప్రకారం, పరలోక సైన్య సమూహం సువార్త చెప్పిన దేవదూతతో ఉండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ అని పాడి స్తుతించిరి. అలానే లూకా సువార్త 2వ అధ్యాయం 29 నుంచి 32 వచనాలలో సుమోయోను అను భక్తుడు దేవాలయంలో యేసును ఎత్తుకొని మహిమను గురించి మాట్లాడెను. యేసు పుట్టుక, జీవనం, క్రియలు, బోధ, మరణ పునరుత్థానం వలన తండ్రి అయిన దేవునికి మహిమ. ఆయన ఏది చేసినా అది తండ్రి మహిమ పరచుటకే. అలాగే మనం కూడా దేవుని మహిమపరిచి మన జీవితం ద్వారా అన్ని విషయాలలో దేవునికి మహిమకరంగా బ్రతకాలి. సమయం ఇచ్చిన సేవకులకి నా వందనాలు. దేవుడు ఈ పాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.